ఓ నాయనా, నీవు ఇన్నాళ్ళు మరిచి ఉన్నావా నా నాయనా? ఇన్నాళ్ళు మరిచి నువ్వు ఎలా ఉన్నావే నాయనా? నన్ను కడపారగనుకున్నావయ్యా నా నానా. నాయనా, నా కష్టమన్నా చూడకుండా నా నానా, నా కష్టమన్నా చూడపోతేవే నానా, నన్ను ఎందుకు వన్నవే నానా నా నాయనా. ఓ నాయనా, నా ప్రేమ గల్లా తండ్రి వయ్యా
దుర్మార్గురాలా,
నాయనా, నా ప్రేమ గల్ల తండ్రివే నానా, నిన్ను మర్చిపోలేక వస్తి నా నానా. నానా, ఒక్కసారి బిడ్డ సన్యాసమ్మ, నేనే నీ తండ్రిని బిడ్డ, నువ్వెందుకు బాధపడుతున్నావని నీ మధురమైన పిలుపు కొరకు వచ్చినాను నానా. ఒక్కసారి బిడ్డ సన్యాసమ్మ, నీవెందుకు బాధపడుతున్నావని ఒక్కసారి పలకరించవా నాన్న?
దుర్మార్గురాలా, నీ తీయని మాటలతో వెన్నని కరగదీయండి. నా మనసు కరగదీయడానికి వచ్చావా?
ఆహా, పరమేశ్వర.
నేనింతకు ముందు కళ్యాణం చేసుకున్నా, నాకు బిడ్డ పుట్టాది, నా బిడ్డ ఇంతెత్తు అయింది, నా ఇంటికి వచ్చి నానా అని పిలిచేటట్టు అయిందా నా బిడ్డ?
అవునయ్యా.
నాకు ఇంతెత్తు బిడ్డ ఉన్నదంటే నా ఇచ్చేది పోతుంది ఈ ఊరిలో. ఈ రమణమ్మ నా ఇంటిలో ఉండనే ఉండదు. ఈ సమయంలో నాకు నువ్వు బిడ్డవా?
సమయము
నా పేరు చెప్పుకొని వచ్చి నాయనా అని దండం పెడితే కొంత సగం ఆస్తి అంతస్తులు పట్ట భూములు ఏడేడు మేడలు ఎండి బంగారము డబ్బులు ఇస్తానని ఆశపడి నా ఇంటికి వచ్చి నాయనా అని పిలిచిన కాళ్ళ పైన పడుతున్నావా?
అవును నాన్న.
కాళ్ళ మీద పడ్డ సన్యాసి కాళ్ళతో జాతికితంగా బిడ్డ ఎవ్వతి నాకు, తండ్రి ఎవ్వడు నీకు, బిడ్డ ఎవ్వతి నాకు, తండ్రి ఎవ్వడు నీకు,
నానా, నన్ను మర్చిపోయినవా?
నువ్వే బయటికెళ్ళి మాటలాడవే దుర్మార్గురాలా.
నాయనా, ఇది నీకు న్యాయమేనా?
ఎలా ఎలా నువ్వే తంతె దంతములు రాలాలేము దుర్మార్గురాలా.
నానా, ఒక్కసారి బిడ్డను విలువరా బాబు.
కాళ్ళ మీద పడ్డ బిడ్డని కాలుతో తాడిచ్చి తన్నీనా ఓయమ్మాలారా. నువ్వే ఎలలేని దెబ్బలు కొట్టేదా ఓయమ్మాలారా.
నాయనా, ఇది నీకు ధర్మము కాదు నానా.
ఓ దుర్మార్గురాలా, ఓ గుండముండా, ఓ శెట్టి ముండా, ఓ పాపకారిదానా, ఓ మునష్టం ఉండా, ఓ నల్ల ముఖం ఉండా, వెళ్ళవే ఎలా ఏడేడు మేడలు వెళ్ళవే వెళ్ళ.
అవునా
నా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తున్న మంచి మాట లేకపోతే నిన్ను గలమకాడ పాత్ర పెడతా దుర్మార్గురా. వెళ్ళు.
నాన్న, నీ నుండి ఆస్తి అంతస్తులు ఆశించడానికి వచ్చినావనుకుంటున్నావా నాన్న? నాకు ఆస్తి అంతస్తులు ఐశ్వర్యం నాకు వద్దు. నీ ప్రేమ కావాలి, నీ ఆప్యాయత కావాలి, నీ అనురాగం కావాలని వచ్చినాను. నా అన్న లెక్కలేనంత ఆస్తి సంపాదించినాడు కానీ నా తండ్రి ప్రేమకు దూరం అయిపోయినానని నీ వద్దకు వచ్చినాను. ఒక్కసారి బిడ్డ సన్యాసం అని పిలువవా? ఆ పిలుపు కొరకే వచ్చినారు బాబు, నీ పాదాలు పట్టుకుంటారు బాబు.
లే దుర్మార్గులారా, మా ఇంటిలో నాకొక్క కొడుకున్నాడు, నా భార్య ఉన్నది, నేను ఉన్నాను. మా ఇంటిలో నువ్వు అడుగు పెట్టినావంటే మా కొడుకు చచ్చిపోయడానికే వచ్చావు, నన్ను చంపడానికే నువ్వు వచ్చావు, నా భార్యను చంపడానికే నువ్వు వచ్చావు.
అవునయ్యా.
దుర్మార్గురాలా, నీ జష్టకాలు నా ఇంటిలో మోపినవాడే దుర్మార్గురాలా. వెళ్ళు, ఈడ ఉంటే నీ ప్రాణం తీస్తా, చెడమగపడ్డ నీ ప్రాణం తీస్తా. వెళ్ళు వెళ్ళు
కరుణ హృదయం గల్లవాడవు, కఠిన పాషాణంలా నీ గుణమెట్ల మారినాది. చిన్నమ్మే నీ మనసు మార్చినాది. ఇంతవరదాకా నాతో ఎంతో మంచి మాటలు మాట్లాడినావు గాని చిన్నమ్మ మేకవన్న పులి, గొర్రె చర్మము కప్పుకున్న తొడలు లాంటిది. ఈ రోజు నీ వద్దకు వచ్చి నీ మనసు మార్చిన నాకు తెలిసినాదు బాబు. అంత మాట ఎటుల వచ్చే నానా, నన్ను అన్నా తండ్రి, అంత మాట నీ నోటికి ఎలా వచ్చినదే తండ్రి? ఓ నాయనా, నీ కాలు మొక్కేద కరుణ చూపావయ్యా, నన్ను మర్చిపోతావా నానా?
వెళ్ళు వెళ్ళు.
నాయనా, నేను ఎట్లా మర్చిపోవన్నే, నువ్వు కన్న బిడ్డని కదా బాబు.
నీవు నా బిడ్డవా? ఎవరివైనా ఇంటికి వచ్చినావు దుర్మార్గురాలా.
నానా, నేను తల్లి లేని బిడ్డనున్నానయ్యా, నన్ను కన్నా తండ్రి, నేను ఎవరింటికి పోవాలి నానా? నా బాధ ఎవరితో చెప్పుకోవాలనే బాబు? ఒక్కసారి బిడ్డ అని పిలివే నాయనా, ఒక్కసారి బిడ్డ అని విలువ బాబు.
లే లే
నా కడుపు నిండా ఎద్దలు ఉన్నవే నానా, నేను ఎవరితో చెప్పుకోవాలి? ఒక్కసారి బిడ్డ సన్యాసమని విలువ బాబు. ఒక్కసారి బిడ్డ సన్యాసమ్మ, నువ్వు కన్నీరు పెట్టకు, నీ తండ్రిని అని బాపు, నీ నుండి నేనేమి ఆశిస్తలేను. ఆడబిడ్డలకు పుట్టడు ఎతలు, పుట్టడు బాధలుంటాయి. ఆ బాధలు ఎవరు చూడాలి? మా తల్లి లేకపాయని ఎవరితో చెప్పుకోవాలి బాబు?
బాబో బాబో, నాకు ఇంతటి బిడ్డ ఉన్నదంటే ఈ ఊళ్ళో నా ఇజ్జత పోతుంది. నువ్వు నా బిడ్డవు, ఇంత బిడ్డ ఉన్నదంటే చూసిన జనాల ముంగట నా ఇజ్జత ఎంత పోతుంది, నా పరువు ఎంత పోతుంది. నా పరువు తీసడానికి ఈ ఊరికి వచ్చినావా? నా ఇంటికి వచ్చావా? రమణమ్మ చూసేది ఉంటే ఇంటిలో ఉండదు, ఇంతెత్తు బిడ్డ ఉన్నది నీకంటే నేను నీ ఇంట్లో ఉంటానని నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. నీ కొరకు నా రమణమ్మను వదిలేసుకోవాలా?
బాబు, కన్న తండ్రివే బాబు, కన్న తండ్రివే అలా అంటే ఇంకా పిన్న తల్లి ఏమనాలి నా గురించి?
నువ్వు నా బిడ్డవని నమ్మకమా? బయటికెళ్ళి మాట్లాడరావే దైవమరాఘవ, నువ్వు బయటికెళ్ళి మాట్లాడరావే దైవమరాఘవ.
ఒకసారి
ఎలా ఎలా నేను కాళ్ళ మీదగా బిడ్డ పడ్డానేమి దైవమరాఘవ, నేను కాలుతో తాడిత్తి తన్నేదాను దైవమరాఘవ. ఎలా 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 దుర్మార్గురాలా, బయటికి వెళ్ళగొట్టి మరి తలుపులు వేశాను. రవణమ్మా
ఓ అదేమది పిచ్చెబుదా?
ఏందే ఉన్నావా ఇంకే?
ఇంట్లోనే ఉన్నా. ఎలా కొట్టినావు దాన్ని?
ఏదో అగపడతలేవు కదా, సూట్ కేసు ఆడుకున్నావు.
ఎందుకు నీ కళ్ళకేమన్నా మస్తు వచ్చింది?
బీరువా బీరువా సాటుకున్నది.
ఎందుకు బెరబడతాను ఏమన్నా?
ఇవ్వరిదాకా ఉన్నది కానీ నువ్వు అటు పోయి వచ్చినావు కదా, వచ్చిన వరకు నీకు అన్నం వండుతున్నా అని పిక్చర్ రూమ్లోకి పోయింది.
ఏ కిచెన్ రూమ్లకు దాన్ని కొట్టి తిట్టి బాధ పెట్టి బయటికి వెళ్ళగొట్టాను.
లడ్డూలు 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 తెస్తాను, లడ్డూలు.
ఇక మన కొడుకు నీవు నేను ఇక చల్లగా బ్రతికెదాము. ఇక దాన్ని బయటికి వెళ్ళగొట్టు.
అంతే సరే.
దైవమా, ఈరోజు కడుపార కనుక్కున్న తల్లి చనిపోయిన అది నా తండ్రి ఈ రోజు నన్ను కళ్ళ కానకుండా కాళ్ళ కానం తన్నినాడు. నోటికి వచ్చినట్టుగా తిట్టి కొట్టి ఇంట్లో నుండి బయటికి నెట్టించినాడు. నా అన్న అప్పుడే అన్నాడు, చెల్లెలా సన్యాసమ్మా, మనకు తండ్రి కాదు మన పాలిట శత్రుడై ఉన్నాడని వెళ్ళకూడదని ఎన్నిసార్లు చెప్పినా మా అన్న మాట వినకపోతుంది. అవ్వా లక్ష్మీదేవి, నన్ను కనికాకుల పాలు వేసి నా కష్టమన్న చూడకముందే మాయలనే నీ దారి చూసుకున్నావా తల్లి లక్ష్మీదేవి, నన్ను ఎందుకు అన్నవే అవ్వా ఓ నాయమ్మా, ఓ నాయమ్మా,
నన్ను ఎందుకు
నన్నెందుకు అన్నవే తల్లి, ఒక్కనాడు సుఖము లేక పాయ నాకు. నాకు ఎల్ల కాలము ఏడుపు పెట్టి ఓ నాయమ్మా, ఓ నాయవ్వా, నాకు ఎల్లకాలం ఏడుపు పెట్టి నీ దారి చూసుకున్నావా తల్లి? నన్ను ఎందుకు అన్నవే కని కాకలు పాలు చేస్తివి. అవ్వా, నీవు ఏ చెట్టు సాటునున్నావే? ఓ నాయవ్వో, ఓ నాయవ్వా, నువ్వు ఏ చెట్టు సాటునున్నవే? ఒక్కసారి బిడ్డ సన్యాసమ్మా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని నాతో మాట్లాడవా అవ్వా? ఈ ఆడ పుడుక పాడు పుడుక, ఓ నాయమ్మా, ఓ నాయమ్మా, ఈ ఆడపుడు.